దేవునికి స్తోత్రము. పసునూరు గ్రామంలో ప్రభు పని కొరకు గుమ్మము తెరిచిన తల్లి గుమ్మము దాటి వెళ్ళిపోయింది. పసునూరు గ్రామముతో నాకున్నటువంటి ప్రభు పనిలో నాకున్నటువంటి అనుబంధము 18 సంవత్సరాలు. అంతకుముందు ప్రభువును ఎరగనప్పుడు ఆ గ్రామముతో నాకు సంబంధం ఉంది. పసునూరు గ్రామంలో పాలకుర్తి సోమయ్య దగ్గరికి కల్లుకు పోయేవాడిని అప్పుడు. కానీ ప్రభు పని నిమిత్తమై 18 సంవత్సరాల నుండి నాకు బాగా పరిచయము ఆ గ్రామము. 10 సంవత్సరాల క్రితము ఈ తల్లిగారు ఎవరైతే ఉన్నారో ప్రభు పని కొరకు తన యొక్క గుమ్మము తెరిచి, అయ్యా మా ఇంట్లో ప్రార్థన పెట్టండి అని చెప్పేసి వారి గుమ్మం తెరిచింది. వారింట్లో చాలా కాలము ఆరాధన జరిగిందండి, చాలా కాలం జరిగింది. కానీ ఈ వార్త నాకు సడన్గా తెలిసింది. అయినప్పటికీ పెళ్ళికి పిలిస్తే పోవాలన్నట, చావుకు తెలిస్తే పోవాలన్నట. తెలియగానే నేను వెంటనే బయలుదేరి ఆ యొక్క అంతిమ కార్యక్రమంలో పాలు పొంది రావటం జరిగింది. ఇప్పుడే ఎవరు అసలు ఆ వ్యక్తి అని అంటే రోషమ్మ అనేటువంటి ఒక తల్లిగారు. తను తన యొక్క గుమ్మమును మాత్రమే కాకుండా తన యొక్క హృదయాన్ని కూడా ప్రభు కొరకు తెరిచిందండి. తన హృదయము ప్రభు కొరకు తెరవబడినప్పుడు తన పేరు మార్చబడింది, నయోమి అని పెట్టబడింది. రోషమ్మ పేరును నయోమి అని పెట్టారు. నయోమి అనే మాటకు అర్థం ఏంటంటే మధురము. ప్రభు నెరగినప్పుడు తన జీవితము మారా లాంటి జీవితము. మారా అనే మాటకు అర్థం ఏంటంటే చేదు. తనే కాదు, నేను అందరము కూడా మారా లాంటి జీవితం, చేదైన జీవితం అంటే పాప జీవితం. ప్రభు కొరకు తన హృదయాన్ని తెరిచింది, ప్రభు పని కొరకు తన యొక్క ఇంటి గుమ్మము తెరిచింది. చాలా కాలం పరిచర్య జరుగుతూ వచ్చింది. నేను ఈ మధ్యకాలంలో అమ్మ కలవట్లేదు, ఎక్కడుందో ఏంటో అని చెప్పేసి ఎప్పుడు కలుస్తానని అనుకున్నాను. కానీ ఆమె ఈ గుమ్మము దాటి పరలోకపు గుమ్మములో ప్రవేశించింది. తన అంతిమ యాత్రలో నేను పాలు పొందుతానని అనుకోలేదు. ఈ రీతిగా దేవుడు కృప చూపించాడు, అంతిమ యాత్రలో పాలు పొందడం జరిగింది. ప్రియులారా, మనం కూడా మన జీవితాల్లో ఒకరోజు ఈ లోకాన్ని, మన దేహాన్ని, మన యొక్క ఇంటిని విడిచి వెళ్ళాలి. మరి మన గమ్యం ఏంటి? యాత్రలో ఉన్నటువంటి మన జీవితం యొక్క గమ్యం ఏంటి? ఒకసారి ఆలోచన చేద్దాం, గ్రహించుదాం.
గుమ్మము తెరుద్దాం అనగా స్వీకరించుదాం మనము ఆ నిజ దేవుణ్ణి మన హృదయంలోనికి. ఒకరోజు మనం కూడా ఆ యొక్క పరలోకపు గుమ్మములో ప్రవేశించేటువంటి ఆస్కారము, అవకాశము ఆ నిజదేవుడైనటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారానే మనకు సాధ్యమవుతుంది. ఆయన ఒక మార్గమై ఉన్నాడు. ఆయనే మన మార్గము. ఆయనను అంగీకరించినట్లయితే ఆయన మనల్ని ఆ గమ్యానికి చేరుస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. వారి కుటుంబాన్ని, దుఃఖములో ఉన్న కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని, ఓదార్చాలని ప్రార్థించండి. అంతిమ యాత్రలో సహకరించినటువంటి వారి కుటుంబమే కానీ, కులమే కానీ, గ్రామస్తులే కానీ, వారందరినీ బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. వారందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తూ ఉన్నాను.